ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా, ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా. రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, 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 ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా, ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా. శ్రమలలో ఉన్నానయ్యా, నన్ను లేవనెత్తరావా యేసయ్యా. రావా యేసయ్యా, నీవు రావా యేసయ్యా, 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 ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా, ఆదరించరావా యేసయ్యా, ఆదుకొనరావా యేసయ్యా.
ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అగాపే ప్రతిధ్వని అనే టీవీ ప్రోగ్రాం ద్వారా మరొకసారి మీతో కలిసి ప్రభువును స్తుతించడానికి దేవుడు కృప చూపించాడు. ఈ దినం కొద్ది నిమిషాల దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తాం. అంశం, ఎవరి జీవితంలో వెలుగు ప్రకాశిస్తుంది?
అంశం, ఎవరి జీవితంలో వెలుగు ప్రకాశిస్తుంది? చాలామంది చీకటిలో బ్రతుకుతుంటారు, చాలామంది పాపములో మునిగిపోతుంటారు, కొంతమంది దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్న వారు ఉంటారు. వారి జీవితంలో ఈ దినం దేవుని వాక్యం పనిచేయబోతుంది. కారణం ఏంటంటే, చీకటిలో ఉన్న నీ జీవితానికి యేసు వెలుగే రాబోతున్నాడు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీ జీవితంలో వెలుగు ప్రకాశించబోతుంది. ఇన్ని రోజులు చీకటి బ్రతుకులు బ్రతుకుతున్నావు, ఇన్ని రోజులు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నువ్వు చేస్తున్నావు. అలాంటి నీతో ఈరోజు యేసు మాట్లాడబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం చూడగలిగితే, లూకా సువార్త ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక ఆ ఆ పరిశుద్ధాత్మ చేత నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపు త్రిప్పెను.
ఇజ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పెను.
ఎవరి జీవితంలో వెలుగు ప్రస ప్రకాశిస్తుంది, ఎవరి జీవితంలో దేవుడు వెలుగును ప్రకాశింపజేస్తాడు అంటే ఆయనకు వ్యతిరేకమైన కార్యాలు చేయని వారి జీవితంలో. ఎవరి జీవితంలో చీకటి ఉండదు అని మనం చూడగలిగితే దేవుని దృష్టికి గొప్పవాడై ఉండాలట, గొప్పవాడై ఉండాలట. ఆ గొప్పవారు ఎవరు అని మనం చూడగలిగితే, ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మ వలన నిండుకున్న వాడై ఉన్నాడట. ఎందుకు ఈ మాట నేను మీతో చెప్తున్నాను దేవుని పిల్లలంటే, నీ జీవితంలో కూడా యేసును వెలుగు ప్రసాదింపజేస్తున్నాడు. నీ జీవితంలో కూడా వెలుగును ప్రకాశింపజేయబోతున్నాడు. కారణం ఏంటంటే, ఇన్ని రోజులు నువ్వు చేసిన పాపపు జీవితం నుండి యేసు ఈరోజు విడుదల ప్రకటిస్తున్నాడు. నువ్వు దేనికి బానిసనయ్యావో నాకు తెలియదు, ఏ స్థితిలో నీవు ఉన్నావో నాకు తెలియదు, కానీ చీకట్లో మాత్రం నువ్వు బ్రతుకుతున్నావు. ఆ ఏ పాపమైనా కానీ, అది ఏ శాపమైన నీ మీద పనిచేయని, కానీ చీకటి బ్రతుకులో నువ్వు బ్రతుకుతున్నావు. ఆ బ్రతుకు నుండి యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు.
ఆ యేసు నీకు విడుదల ప్రకటించబోతున్నాడు. కారణం ఏంటంటే ఆయన నిన్ను చూస్తున్నాడు. అప్పుడు నువ్వు చేయవలసిన ఒక పని ఉంది. నువ్వు అది చేయగలిగితే ఆయన నీ వైపు తిరగబోతున్నాడు. నువ్వు చేయవలసిన ప్రాముఖ్యమైన విషయం, ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నీ వైపు తిరగబోతున్నాడు. పాపమును విడిచిపెట్టి నువ్వు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మరచిపోయి, ప్రభు నా జీవితంలో వెలుగును ప్రసాదించయ్యా, చీకటి తొలగిపోవాలని ఎప్పుడైతే నువ్వు ప్రార్థించడం మొదలు పెడతావో అప్పుడు యేసు నీ వైపు తిరుగుతాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడు నుంచి కొన్ని వచనాలు మనం చదువుదాం.
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు.
సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును ఆ నీవు అభివృద్ధి పొందెదవు.
మట్టిలోని బంగారమును
మట్టిలోని బంగారమును
ఏటిరాలలో ఓఫీరు సువర్ణమును
ఏటిరాలలో ఓఫీరు సువర్ణమును పారవేయుము.
పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన ఉండును.
అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును.
అప్పుడు సర్వశక్తుని యందు ఆనందించెదవు.
అప్పుడు సర్వశక్తిని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు.
దేవుని తట్టు నీవు ఆయనకు ప్రార్థన చేయగా
నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును.
ఆయన నీ మనవి ఆలకించును.
నా భాషలో నీకు చెప్పాలంటే అన్ని విడిచిపెట్టి యేసుని వైపు తిరుగు. యేసుని వైపు ఎప్పుడైతే నువ్వు తిరుగుతావో, ఈ యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు ఉన్న ఐదు వచనాలు కనుక నువ్వు చక్కగా ధ్యానించగలిగితే ఇక్కడ చాలా చక్కటి మాటలు రాయబడుతున్నాయి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారంలో నుండిన దుర్మార్గము దూరమవుతుంది. అంటే ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? చీకటిలో. దుర్మార్గం ఎక్కడ ఉంటుందంటే సాతాను శక్తుల చేత పీడింపబడుతున్న వారు, అదే రీతిగా మాంత్రిక శక్తుల చేత పీడింపబడుతున్న వీరి ఆలోచనలన్నీ మోసం చేయడమే, వీరి తలంపులన్నీ కూడా ఇతరులను గాయపరచడమే. ఎప్పుడు ఇతరులతో సంతోషంగా గడపడము, ఎప్పుడు ఇతరులతో ఆనందంగా గడపడం వీరికి తెలియదు. వీరు ఎప్పటికీ ఇతరుల మీద ఏడిచేవారే. వారిని దుర్మార్గులు అని బైబిల్ గ్రంథం పిలువబడింది. కానీ దేవుని వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతుంది. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారంలో ఉన్న పాపమంతా తొలగిపోయి దేవుడు నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు. నీ జీవితం ఇప్పుడు ఏ స్థితిలో ఉందో నాకు తెలియదు, కానీ ప్రభువు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ స్థితి నీ గృహంలో లేదా? ఉంటే ఆయన దగ్గరికి రా, ప్రార్థన చేయి. ప్రభు నిన్ను పాపిని అని అడుగు.
నువ్వు పాపివి అని ఒప్పుకు ఒప్పుకున్న ఆ క్షణమే యేసు నిన్ను అభివృద్ధి చేయడం స్టార్ట్ చేస్తాడు. యేసు నిన్ను దీవించడం స్టార్ట్ చేస్తున్నాడు. అందుకే నేను చెప్తున్న చక్కటి మాట, నీ గుడారంలో నుండి దుర్మార్గము దూరమై తొలగించిన యెడల అభివృద్ధి పొందెదవు. మట్టిలోని బంగారము, ఏటిరాళ్ళలోని ఓఫీరు సువర్ణము పారవేయము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను నీకు మారుతాడు. వెండిగా నీకు మారుతాడు. నీలో ఉన్న పాపం తొలగిపోతుంది, నీలో ఉన్న శాపం కొట్టివేయబడుతుంది, నీకు వ్యతిరేకమైన ఉన్న కార్యాలు తొలగిపోతాయి, ప్రతి శోధన దూరం అవుతుంది. అప్పుడు నీ జీవితానికి విలువను దేవుడిస్తాడు. ఏంటి ఇప్పుడు నీలో నీ జీవితంలో వెలుగు రావాలంటే నువ్వేం చేయాలి? యేసుని వైపు తిరగాలి. యేసుని వైపు తిరగలిగితే ఇక్కడ నీవు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించి ఆ సర్వశక్తుడు నీ యందు ఆనందించి దేవుని తట్టి నీ ముఖము ఎత్తే సమయంలోకి ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తాడు. నువ్వే ప్రార్థన చేసినా సరే ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఆయన వైపు తిరగకుండా, ఆయనతో సహవాసం చేయకుండా చీకటిలో ఇంకెన్నాళ్ళు బ్రతుకుతావు? చీకటి బ్రతికి ఇంకెన్ని సంవత్సరాలు? విడిచిపెట్టు, విడిచిపెట్టు, రా వెలుగులోకి. చీకటిలో బ్రతుకుతున్న నీకు నా యేసు వెలుగై రాబోతున్నాడు. రెండోదిగా మనం చూడగలిగితే యథార్థముగా ప్రవర్తించు, నీతిగా యథార్థముగా నీవు ప్రవర్తించగలిగితే చీకటి పోతే వచ్చేది వెలుగే. ఇప్పుడు నీలో నుంచి చీకటి తొలగిపోయింది, ఇప్పుడు నువ్వు యథార్థముగా మారు. పరిశుద్ధ గ్రంథంలోని కీర్తన గ్రంథం నూట పన్నెండు అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టెను, వారి కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ దేవుని వాక్యాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి దేవుని పిల్లరా. ఇక్కడ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అట. ఇప్పుడు నువ్వు యథార్థవంతుడుగా ఉంటే చీకటిలో ఉన్న నీకు యేసు వెలుగే రాబోతున్నాడు, నీ బ్రతుకు వెలుగే మారబోతున్నాడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు వారిని దేవుడు కటాక్షిస్తాడు, వాత్సత వాత్సల్యమును చూపుతాడు, వారిని నీతిమంతులుగా మార్చుకుంటాడు. యథార్థమైన జీవితాన్ని కలిగి యేసుని వైపు నువ్వు చూడగలిగితే ఆ యేసు నిన్ను చూడబోతున్నాడు. నీ ప్రవర్తన ఏ రీతిగా ఉంది? ఇతరులను మోసం చేసే రీతిగా ఉందా? ఇతరులను దగా చేసే రీతిగా ఉందా? ఇతరులను త్రోసివేసేవాడుగా నీవు ఉన్నావా? అయితే యేసు నీతో చెప్తున్నాడు, అవన్నీ విడిచిపెట్టు, అవన్నీ విడిచిపెట్టు, అవన్నీ విడిచిపెట్టి నా యేసుని ఎదుకురా.
నా యేసుని యొద్దకురా, నా యేసుని యొద్దకురా. నా యేసు నిన్ను చూసి ఆయన కటాక్షము, ఆయన వాత్సల్యత నీ మీద చూపి నిన్ను నీతిమంతుడిగా మార్చి లోకానికి వెలుగై మారుస్తాడు. చీకటిలో ఉన్న నీకు వెలుగైన వస్తున్నాడు. ఆయన వెలుగు నీ మీద ప్రకాశించబోతుంది. నీ జీవితంలో ఆయన వెలుగును నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఎప్పుడైతే నువ్వు వెలుగులోకి వస్తావో అప్పుడు నువ్వు యథార్థముగా జీవించాలి. నీ సమస్త పాపమును విడిచిపెట్టాలి, మోసమును విడిచిపెట్టాలి. అప్పుడు లోకానికి వెలుగే నీవు ఉంటావు. మూడోదిగా మనం చూడగలిగితే అవసరతలో ఉన్న వారికి మనం సహాయం చేయాలి. ఆ సహాయం చేసినప్పుడు ప్రభు నిశ్చయముగా నిన్ను తాకుతాడు, నిశ్చయంగా నిన్ను తాకుతాడు. చూడండి, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు మనం చదువుదాం.
నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇక్కడ దేవుని వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది. ఈ శ్రమల కాలంలో కూడా నువ్వు చేసే ప్రార్థన ఎలా ఉండాలి తెలుసా? ఈ రీతిగా ఉండాలి, ఈ రీతిగా ఉండాలి. ఈ వెలుగు నీలో ప్రకాశింప చేయాలి అంటే ఈ ఉపవాస ప్రార్థనలో నీవు జీవిస్తున్నావు. శ్రమల కాలంలో ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నావు. ప్రార్థన చేస్తున్న నీపై దేవుని వెలుగు రావాలంటే నిజమైన ఉపవాసం ఇది. అక్కడ దేవుని వాక్యాన్ని మనం చూడగలిగితే యాభై ఎనిమిదిలో నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుము, నీ రక్త సంబంధికి నీవు ముఖము తప్పించకుండా దిక్కుమాలిన బీదలకు నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడకు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు అది ఏ కదా నాకు నిజమైన ఉపవాసం. నిజంగా ఇక్కడ నేను మీకు చెప్పవలసిన ఒకటే ఒక విషయం, ఆహారం అని నీ ఇంటికి ఎవరైనా ఆకలితో వస్తే నీవు భోజనం చేయకపోయినా పర్లేదు, కానీ వారికి ఆహారం పెట్టి చూడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక నెల రోజుల క్రితం మా చర్చి ముందు ఒక తల్లి పిచ్చిదాని వలె తిరుగుతుంది. చాలా ఇల్లు దాటేసుకుంటూ వచ్చింది. చాలా ఇల్లు చూస్తూ వస్తున్నాము. కానీ సరిగా ఆమె చర్చి దగ్గరికి వచ్చిన తర్వాత అదే సమయంలో మా పాస్టమ్మ గారు బయట నిలబడ్డారు. బయట నిలబడ్డారు. నిలబడిన తర్వాత ఆ తల్లి ప్రత్యేకంగా పరిగెత్తుకొని వచ్చి, అమ్మా నాకు ఆకలి అవుతుంది, అన్నం పెడతావా అని అడిగిందట.
వాస్తవానికి అంత ఉదయకాలం ఇంకా అప్పటి వరకు వంట చేయలేదు. రాత్రి మేము ప్రార్థనకు వెళ్ళి వచ్చి ఇంట్లో రాత్రి కూడా వంట చేయలేదు. చలి అన్నం తనకు పెడదామన్నా కానీ, రాత్రి మిగిలిన అన్నం పెడదామన్నా కానీ మా ఇంట్లో ఆహారం లేదు. పాస్టమ్మ గారిని అడిగే వారికి ఈ వాక్యం అమ్మగారికి గుర్తుకొచ్చింది. ఎవరైనా నీ ఇంటికి వచ్చి ఆహారం అని భోజనం కావాలని అడిగితే వారికి నువ్వు భోజనం పెట్టటే నాకు ఇష్టమైన బలి అని దేవుని మాట గుర్తుకొచ్చి ఆ తల్లిని పిలిచి అడిగిందట, అమ్మా ఒక పది నిమిషాలు నువ్వు కూర్చుంటావా? కూర్చుంటే నీకు ఆహారము భోజనము వండి నీకు ఆ భోజనం పెడతాను అని చెప్పేసి తను అడిగితే, నేను ఇక్కడే కూర్చుంటాను, నేను ఇక్కడే తింటాను, నేను ఇక్కడే ఉంటాను అని తను అడుగుతానే ఒక దగ్గర పక్క కూర్చుంటేనే వెంటనే మా దగ్గర ఉన్న బాబు దగ్గరికి ఆమెకు వాటర్ పంపించి ఆమె కోసం కొన్ని నీళ్లు ఏర్పాటు చేసి తిరిగి అమ్మగారు వెంటనే వంట చేయడం మొదలుపెట్టింది. వంట చేసేంత వరకు కూడా ఆమె అక్కడే ఉంది, ఆమె అక్కడే ఉంది. అక్కడ ఉన్న తర్వాత తిరిగి అప్పుడే నేను ఇంట్లోకి వచ్చాను. ఏంటమ్మా ఇంత త్వరగా వంట చేస్తున్నావు అని నేను అడిగితే అక్కడ ఒక తల్లి నాకు ఆహారం కావాలని అడిగింది. అని అడుగుతానే నేను ప్రభువుని ఎంతగానో స్తుతించాను. నిజంగా ఆ క్షణం నేను అనుకున్నాను, ఈరోజు ప్రభు నా దగ్గరికి వచ్చాడేమో, ప్రభు ఇలాంటి వారితోనే నిన్ను దర్శించడానికి వస్తాడు. లేమిలో ఉన్న వారిని నీ దగ్గరికి వారి రూపంలో వచ్చి నిన్ను యాచించినప్పుడు, నిన్ను అడిగినప్పుడు లేదనక ఇవ్వగలిగితేనే ఆయన నిన్ను చూసి సంతోషపడతాడు. వెంటనే మా అమ్మగారు త్వర త్వరగా అన్నం వండి ఆమె పెట్టింది. ఆమెని కడుపు నిండా తింటుంది. అన్నం పెట్టిన తర్వాత ఇంకా కావాలంటుంది, ఇంకా కావాలంటుంది, ఇంకా కావాలంటుంది. ఆకలి ఆహారం తిని ఎన్ని రోజులు అవుతుందో, దాదాపుగా సగం గంజు కంటే ఎక్కువగా తినేసింది. మా అమ్మగారు మళ్ళీ అడుగుతుంది, ఇంకేమైనా తింటావా అంటే నవ్వుతుంది, నవ్వుతుంది. నేను ఒక మాట నీతో చెప్పాలి. వెంటనే మా అమ్మగారు లోపలికి వెళ్ళి తన దగ్గర ఉన్న ఒక చక్కటి కొత్త సారీ, తన కోసం తీసుకున్న ఆ సారీ తన పరిస్థితిని చూసి వెంటనే తన మీద కప్పేసి తిరిగి ఇంట్లోకి వచ్చింది. దేవుని పిల్లరా, దేవుడు నీ యథార్థతను చూస్తున్నాడు. మేమేదో చేశామని గొప్పలు చెప్పుకోవట్లా. యేసుక్రీస్తు ఈ రీతిగా నిన్ను ఎప్పుడైనా దర్శించవచ్చు, ఏ రీతిగైనా నిన్ను అడగచ్చు. అవసరతలో ఉన్నవారి కనుక నిజంగా నువ్వు సహాయం చేయగలిగితే ఆయన కృప నీకు తోడై ఉంటుంది. ఇక్కడ చాలా చక్కగా చెప్పబడుతున్న ఒక మాట, అదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. వస్త్రము లేని వారికి వస్త్రం ఇచ్చావా? ఆహారం లేని వారికి ఆహారం పెట్టావా? వారికి చేస్తే నాకు చేసినట్టుగా అన్నాడు. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి అవసరత అంటే నీ దగ్గర ఉంటే సాధ్యమైనంతవరకు చేయి, లేని ఎడల వందనాలు చెప్పు. కానీ లేని సమస్యలకు మాత్రం వెళ్ళి ఏదో మంచి చేయబోతే కీడును మాత్రం చేయకు. ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వద్దో అది కూడా నీకు తెలిసి ఉండాలి. ఎంతోమంది ఈ కాలంలో కూడా నిన్ను మోసం చేయడానికి, నీ స్థితిని చూసి నిన్ను పడగొట్టడానికి వస్తారు. అలాంటి వారి కాదు నేను చేయమంది. నిజముగా ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టు. అన్నీ ఉన్నవారికి కాదు, నువ్వు అన్నీ ఉన్నవారికి పెడతావు. ఒక లోకంలో ఒక సామెత ఉంది తెలుసా? ఉన్నోడు ఉన్నోనికే పెడతాడు, లేనోడు కూడా పోయి ఉన్నోడికే పెడతాడు. కారణం ఏంటో తెలుసా? ఉన్నోడిని దగ్గరికి వెళ్ళి మెప్పును పొందడానికి. అది కాదనా యేసు చెప్పింది, లేని వాడి దగ్గరికి వెళ్ళి పెట్టిరా, వారి అవసరతను తీర్చుకునిరా. ఆ సమయంలో వాడు నిన్ను దేవుడని పూజిస్తాడు. కారణం ఏంటో తెలుసా? నిన్ను నా దేవుడు పంపించాడని అడుగుతాడు. కారణం ఏంటంటే నా అవసరత నిమిత్తం నా దేవునికి నేను ప్రార్థిస్తున్నాను. ఆ ప్రార్థన విన్న నా దేవుడు నిన్ను పంపాడా అని అడిగినప్పుడు దేవుని స్థానంలో వెళ్ళే ఒక గొప్ప అవకాశం నీకు మాత్రమే కదులుతుంది. ఎందుకు ఈ మాట నేను నీతో చెప్తున్నా దేవుడు అంటే, అవసరతలో ఉన్న వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేయి. దేవుని వాక్యాన్ని నువ్వు వింటున్నావు కానీ విడిచిపెడుతున్నావు. అలా కనుక నువ్వు చేయగలిగితే నీ జీవితంలో దేవుని వెలుగు నీ మీదకి ప్రకాశిస్తుంది. దేవుని సన్నిధి నీ మీదకి ప్రకాశిస్తుంది. నీ జీవితంలో యేసు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ రీతిగా నువ్వు వెళ్ళగలిగితే, ఇంకొక మాట చెప్తాను, నీతిగా నడుచుకో, ఎవరిని మోసం చేయకు. నాలుగో మాట ఏంటంటే, ఈ కాలంలో మోసగాళ్ళు బయలుదేరారు, కల్పన కథలు చెప్పేవారు బయలుదేరారు. ఏంటంటే వాళ్ళ అవసరాలకు వాడుకొని నిన్ను విడిచిపెట్టి తిరిగి నువ్వు బాధపడుతుంటే చూసి సంతోషపడుతున్న వారు ఉన్నారు. వారి వైపు తిరగకు, యేసు వైపు తిరుగు. వారి వైపు తిరగకు, యేసుని వైపు తిరుగు. చూడండి, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఒక మాట చక్కగా ఉంది ఇక్కడ.
పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లు. నువ్వు నీతిమంతులతో సహవాసం చేస్తే నీ ముఖము అలా తేజరిల్లుతుంది. అప్పుడు దేవుని వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. మూర్ఖులతో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసేవారితో, ఒకరిని విమర్శించే వారితో నువ్వు ఉంటే నిన్ను కూడా ఒకరు విమర్శించే సమయం ఆసన్నమవుతుంది. అర్థమవుతుందా నా భాష? మరొకసారి చెప్తున్నాను, మంచి వారితో సాంగత్యం చేయి.
మంచి వారితో సహవాసం చేయి. చెడు వారితో సహవాసం చేస్తే నువ్వు ఏది విత్తబోతున్నావో అదే ఆ పంటనే కోస్తావు. ఈరోజు నువ్వు నవ్వుతూ అనుకుంటావు, కానీ రేపు నువ్వు ఏడిచే సమయం వస్తుంది. నాలుగు రోజులు బ్రతికిన నీతిమంతుడిగా బ్రతుకు. అప్పుడు ఆ నీ నీతిని చూసి నా యేసు నీ మీద ఒక గొప్ప వెలుగును ప్రసాదిస్తాడు. ఆయన సన్నిధిని ఉదయింపజేస్తాడు. ఆయన గొప్ప ప్రకాశమానమైన వెలుగు నీలో ఉంటుంది. ఒక ప్రార్థన పరుడితో నువ్వు సహవాసం చేస్తే ప్రార్థన పరుడు అవుతావు. ఒక నీతిమంతుడితో సహవాసం చేస్తే ఒక నీతిమంతుడిగా మారుతావు. ఒక దొంగతో సహవాసం చేస్తే దొంగవే అవుతావు, కానీ నీతిమంతుడు కాలేవు. కొంతమంది నటిస్తారు పైకి రూపం. అందుకని నీతో చెప్తున్నాను, పై రూపాలు చూసేవాడు కాదు నా దేవుడు, నీ హృదయాంతరంగాలు చూసే దేవుడు. అమాలేకులు ఎక్కడున్నా మోసం చేయువారే, కానీ ఇశ్రాయేలు వాళ్ళు, ఇశ్రాయేలు ప్రజలు మాత్రం కాపాడువాడు, కొనుకడు, నిద్రపోడు. నువ్వు ఇశ్రాయేలువా, అమాలేకులువా? నువ్వు దేవునితో సాంగత్యం చేసేవాడివా? దేవునికి వ్యతిరేకమైన కార్యం చేసేవాడవా? దేవునితో సాంగత్యం చేసేవాడవైతే నీ జీవితంలో దేవుని వెలుగు ప్రకాశించబోతుంది. లేదా అమాలేకుల వలె ఉంటే నువ్వు పడిపోయే సమయం ఆసన్నమైంది. కారణం ఏంటి తెలుసా? నీ జీవితంలో దేవుని వెలుగు నీ మీదకి ప్రకాశించాలి అంటే నీలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏవి ఉండకూడదు. మొట్టమొదటగా ఆయన వైపు తిరుగు. రెండోదిగా యథార్థంగా ప్రవర్తించు. మూడోదిగా ఎవరైనా ఆపదని అవసరమని నీ దగ్గరికి వచ్చి నిజంగా మా జీవితంలో ఈ పరిస్థితి ఉందంటే చేతనైతే సహాయం చేయగని వారిని పీడించడానికి కానీ, వారిని బాధ పెట్టడానికి కానీ, వారిని నలగొట్టడానికి కానీ నువ్వు ప్రయత్నం చేస్తే దేవుని యొద్ద నుండి తప్పించుకోలేవు. నాలుగోదిగా చెప్తున్నాను, బ్రతికిన నాలుగు దినాలైనా యథార్థంగా బ్రతుకో, యథార్థంగా బ్రతుకో. ఇక్కడున్న వారందరితో దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడున్న మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు స్పష్టంగా మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన మాట ఏంటి తెలుసా? నీ జీవితంలో వెలుగును నిన్ను ప్రకాశింపచేయబోతున్నాను. చీకటి దినాలు ఇక సమాప్తం. నీ దుఃఖ దినాలు సమాప్తం. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న జీవితాలు సమాప్తం. ఇక వెలుగు రాబోతుంది. లే, మెలుకో, ఆయన వైపు చూడు. చూడగలిగితే ఇప్పుడే నా యేసు గొప్ప వెలుగు నీ మీదకి ప్రకాశిస్తున్నాడు. ఈ వాక్యం చెప్తున్నప్పుడే దేవుడు నాకు ఒక వ్యక్తిని చూపిస్తున్నాడు.
నా ఆత్మలో బలంగా ప్రేరేపిస్తున్నాడు. మూర్ఖుడవై దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడని ఎన్నోసార్లు ఎంతోమందితో వాదన పెట్టుకుంటున్నావు. ఆ యేసు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. సహోదరుడా, నీవు ఆయన చేత పట్టబడే సమయం ఆసన్నమైంది. ఎన్నోసార్లు దేవుని విమర్శిస్తున్నావే. ఒకసారి నేను అడుగుతున్నాను, ఎన్నో ఆపదల్లో, ఎన్నో సమస్యల్లో, కొన్నిసార్లు నీ నోట ప్రభువా అని పిలిచిన సందర్భాలు ఎన్నున్నాయో ఒకసారి నీ అంతరాత్మను అడుగు. ఇప్పుడే నా యేసు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నా యేసు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యం చెబుతున్నాడు. ఈరోజు నీ ఒక తీర్మానం తీసుకో, ఆయన వైపు రా. ఆయన వైపు నువ్వు ఎప్పుడైతే వస్తావో అప్పుడే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. సహోదరుడా, నీలో అతి త్వరగా మార్పు రాబోతుంది. నా యేసు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన గొప్ప ప్రకాశమానమైన వెలుగు నీ గృహం మీద దేవుడు విడుదల చేయబోతున్నాడు. ఇక్కడ మీతో పాటుగా ఈ వాక్యం వింటున్న వారందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. చీకటి జీవితాన్ని విడిచిపెట్టండి, దేవునికి వెలుగై మారండి. చీకటిలో ఉన్న మన బ్రతుకులను దేవునికి అప్పచెప్పగలిగితే దేవుడు వాటన్నిటిని క్షమించి ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు. నాతో పాటుగా ఏకీభవిస్తే కళ్ళు మూసుకో. నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. నేను నీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి నేను వస్తున్నాను. నీ సేవకుడుగా ఇంతవరకు నాతోనూ మా అందరితో మీరు మాట్లాడావు. మా జీవితంలో వెలుగు ప్రసాదింపజేస్తానని చెప్పావు. అవునయ్యా, మేము మీ వైపు తిరిగినప్పుడు, యథార్థంగా నడిచినప్పుడు, అవసరతలో ఉన్న వారికి సహాయం చేసినప్పుడు, నీతిగా నడుచుకుంటున్నప్పుడు మా జీవితంలో వెలుగును ప్రసాదిస్తానని చెప్పావు. కాబట్టి తెలిసి తెలియక మేము చేసిన ప్రతి పొరపాటును క్షమించండి. చీకటిలో బ్రతుకుతున్న మా బ్రతుకులకి వెలుగై మీరు దిగిరండి దేవా. ఇక్కడ ఉన్న వారిలో ఎవరైనా ఈ వాక్యం వింటున్న వారిలో నీకు వ్యతిరేకమైన కార్యాలు చేస్తుంటే, తెలిసి తెలియక వారు పాలు పొందుతుంటే వారిని క్షమించి వారి జీవితానికి, లోకానికి వెలుగుగా మీరు మార్చి గొప్ప కార్యాలు మీరు చేయండి. మా అవసరతలు తీర్చిన దేవుడు, మా అక్కర్లను తీర్చిన దేవుడు. ఇక్కడ ఉన్న వారు ఎవరైనా ఇరుకులతోనూ ఇబ్బందులతోనూ సమస్యలతోనూ నలిగిపోయి ఉంటే వారిని కూడా ఆదరించి బలపరిచి వారిని లేవనెత్తి ఒక గొప్ప స్థితిని వారికి కలుగ చేయమని యేసు శక్తి గల మేము ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
Amen, amen, amen. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం అనే సన్నిధి ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు నిత్యం తోడై నడిపించును కాక. Amen, amen, amen. May God bless you. దేవుడు నిన్ను దీవించును కాక. ఆమెన్, ఆమెన్.
ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియల్ గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.